కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాక తెలంగాణలో ఎకరం అమ్మితే ఏపీలో పది ఎకరాలు కొనే పరిస్థితి వచ్చిందని చంద్రబాబు నాయుడే చెప్పాడు కానీ పరిస్థితి ఇప్పుడు మారిపోయింది రేవంత్ రెండేళ్ల పాలనలో మొత్తం ఉల్టా అయి భూముల రేట్లు తగ్గిపోయాయి రేవంత్ రెడ్డి ఇంకో రెండేళ్లు ఉంటే పాత రోజులలా ఏపీలో ఎకరా కొనాలంటే తెలంగాణలో పదెకరాలు ఎకరాలు అమ్మే పరిస్థితి వస్తుంది హరీష్ రావు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆంధ్రలో మాట్లాడిన ఒకసారి అరే ఒకప్పుడు ఆంధ్రల ఎకరం అంతే తెలంగాణలో పది ఎకరాలు వచ్చు కానీ పదేళ్లలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఇప్పుడు తెలంగాణలో ఎకరం అంతే ఆంధ్రలో ఎకరాలు వస్తుంది అని ఎవరన్నారు చూసిందా మీరందరు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చి రెండేళ్లు కాలే సీన్ రివర్స్ సైట్ అయిందాకాలేదా పన్నారే సిద్దిపేట పోయినా గంగాపూర్ అని చిన్నకోడూరు మండలం గంగాపూర్ ఊరికి పోయినాం ఒక మన కార్యకర్త చనిపోతే మాట్లాడించడానికి పోయినా కొద్దిసేపు మాట్లాడినాక కూసు ఏం సంగతి అనగా ఎరువులు ఈ బాధలు అని చెప్పుకుంటా ఎవడని లగ్గముండి అమ్ముకుందామంటే భూమి తలేదు సార్ ఏమైతుందంటే నలభై లక్షలకి అడుగు తీయలేదు ఇప్పుడు ఇరవై కింద అంటే కూడా ఎవడత్తలేడు అంటే ఇప్పుడు ఏమైంది సీన్ రివర్స్ అయింది ఆడ చంద్రబాబు నాయుడు అయింది రేవంత్ రెడ్డి అయింది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మళ్ళా ఆంధ్ర ఎకరం అంతా తెలంగాణలో రెండెకరాలు వస్తుంది అయిందా లేదా గజవేలు మీ అందరికి అనుభవం ఏమి ఉంటుంది రేట్లు తగ్గినా ఎంత తగినాయా ఎంత సగమైంది ఇంకా సగమైనాయి ఇంకా రెండేళ్ళు ఇంకేమవుతుందో దోశాల్లో సగమైంది ఇది రేవంత్ రేటు ఇంకో ఉంటే ఇంకెంత తగ్గుతు బ్యారాలు బంద్ కార్లు గుజుకుపోతుండ్రు మోటార్ సైకిల్ ఇన్స్టాల్మెంట్ లేవు దుకాన్లు బంద్ అయిపోయినాయి డీజిల్ కు పైసలు లేవు బేరాలు లేవు కొత్తగా ఇల్లు కట్టేవాడు లేడు ప్లాట్ కొనోళ్ళు లేడు ఎవడన్నా అవసరం పడి భూమి అమ్ముకుందాం అంటే కొన దిక్కు లేదు